హాయ్, హలో, నమస్తే, welcome to Kadanagallu YouTube channel. ఈరోజు టాపిక్ ఏంటంటే P S C S, primary agriculture cooperative societies. దీనికి సంబంధించి ఈరోజు పూర్తి వివరాలు తెలుసుకుందామండి. అయితే ఈ వీడియో లోపల మనం ఏమేమి తెలుసుకుంటామంటే అసలు పిఎసిఎస్ అంటే ఏంటి, పిఎసిఎస్ యొక్క నిర్మాణం ఏ విధంగా ఉంటుంది, ఈ పిఎసిఎస్ అందించవలసిన సేవలు ఏంటి, ప్రస్తుతం అవి ఏ విధంగా పనిచేస్తున్నాయి, వాటిలోని లోపాలు ఏంటి, ఏం చేస్తే రైతులకు న్యాయం జరుగుతుంది అనే విషయాలకు సంబంధించి కొన్ని ఉదాహరణల ద్వారా మీ ముందుకు తీసుకొచ్చే ప్రయత్నం చేస్తానండి. ఈ వీడియోకి సంబంధించి పూర్తి వివరాలు తెలుసుకున్న పోయే ముందు నాకు ఒక చిన్న రిక్వెస్ట్ అండి, please subscribe my YouTube channel Kadanagallu YouTube channel. దీని లోపల విద్య, ఉద్యోగ, ఉపాధి అవకాశాలకు సంబంధించిన వీడియోతో పాటు మరెన్నో యూస్ఫుల్ వీడియోలు మీ ముందుకు వస్తాయి కాబట్టి ఎంతగానో యూస్ఫుల్గా ఉంటాయి. So please subscribe my YouTube channel Kadanagallu YouTube channel. ఇక ఈ పిఎస్సిఎస్కు సంబంధించి మనము పూర్తి వివరాలు ఈ వీడియోలో చూద్దామండి. ఇక అసలు పిఎసిఎస్ అంటే ఏంటి అనేది ఒకసారి చూసుకున్నట్టయితే ప్రైమరీ అగ్రికల్చర్ cooperative societies అనేది మన దేశం లోపల ఉన్న రైతుల కొరకు ఏర్పడిన ఒక వ్యవస్థ. అంటే దీన్ని తెలుగులో చెప్పాలంటే ప్రాథమిక వ్యవసాయ సహకార సంఘము అనేది మన దేశం లోపల అన్ని దాదాపుగా అన్ని రాష్ట్రాల్లోనూ, అన్ని జిల్లాల్లోనూ, అన్ని మండలాలలోనూ ఏర్పడిన రైతుల కొరకు ఏర్పడిన ఒక వ్యవస్థ. అసలు ఈ పిఎసిఎస్ లక్ష్యం ఏంటి అనేది ఒకసారి చూసుకున్నట్టయితే ఒకరి కొరకు అందరూ, అందరి కోసం ఒకరు, అంటే ఐక్యమత్యంగా అందరు ఒకరికొకరు తోడుగా ఉండాలనేది దీని యొక్క లక్ష్యం. అసలు పిఎసిఎస్ ఎందుకొరకు అవసరము అనేది ఒకసారి చూద్దాం. మన దేశం లోపల అధిక జనాభా ఉన్నారు కాబట్టి భూమి జనాభాతో పాటు భూమి పెరగడం సాధ్యం కాదు కాబట్టి ఆ చిన్న చిన్న కమతాలుగా విభజించబడి చిన్న కమతాలు సన్నకారు రైతాలు కమతాలుగా మారిపోతున్నాయి. ఈ వీరికి వ్యవసాయ పరంగా వాళ్ళకు లబ్ధి జరగాలి, మేలు జరగాలి, ఆదాయం సంపాదించుకోగలగాలంటే చిన్న రైతులకు, సన్నకారు రైతులకు సాధ్యం కాదు. కాబట్టి వీరి యొక్క ఆర్థిక స్వావలంబన సంపా సాధించేటందుకు మనకు పిఎస్సిఎస్ల యొక్క అవసరం ఖచ్చితంగా ఉంది. అంటే వీటినే సహకార సంఘాలుగా పిలుస్తారు. ఈ సహకార సంఘాలు ఏ విధంగా ఉంటుంది, దీని యొక్క నిర్మాణం ఏ విధంగా ఉంది ప్రజెంట్ మన దగ్గర అనేది ఒకసారి చూసుకున్నట్టయితే, ఇక అంతేకాకుండా ఈ పిఎస్సిఎస్ల ద్వారా ఏం చేస్తారు అనేది ఒకసారి చూసుకున్నట్టయితే, కొంతమంది రైతులు కలిసి ఒక సంఘంగా ఏర్పడి ఆ సంఘం ద్వారా ఏదో ఒక కార్యకలాపాలను చేసుకుంటూ దాంట్లో వచ్చిన ఆదాయాన్ని అందరూ పంచుకొని ఆ విధంగా వారి యొక్క ఆర్థిక తోడ్పాటును పెంపొందించుకోవటాని కోసం ఈ పిఎస్సిఎస్ల యొక్క అవసరం ఉంటుంది. చిన్న రైతులు అసలు వారికి సాంకేతికత కానీ లేకుంటే మిషనరీలను కానీ స్వయంగా ఎవరికి వారుగా కొనుగోలు చేయడం అనేది సాధ్యం కాదు. కాబట్టి ఈ సంఘంగా ఏర్పడి కొనుగోలు చేసినట్టయితే లేదా సాంకేతికతను అందిపుచ్చుకున్నట్టయితే వారికి అందరికీ మేలు జరిగే అవకాశం ఉంటుంది. సో అందుకొరకు పిఎస్సిఎస్ల యొక్క అవసరం ఉంటుంది. ఇక పిఎస్సిఎస్ల యొక్క నిర్మాణం ఏ విధంగా ఉంటుంది అనేది మనం ఒకసారి చూసుకున్నట్టయితే ఇక్కడ మనకు వివరంగా చూద్దామండి. పిఎస్సిఎస్ల యొక్క నిర్మాణం, పిఎస్సిఎస్ల లోపల పిఎస్సిఎస్ల లోపల కొంతమంది రైతులు కలిసి ఒక సంఘాన్ని ఏర్పరచుకుంటారు. అయితే ఆ కొంతమంది ఎవరు ఉండవచ్చు అనేది ఒకసారి చూసుకున్నట్టయితే భూమి ఉన్న రైతులు, భూమి లేని కౌలు రైతులు కూడా ఉండేటానికి అవకాశం ఉంటుంది. వీళ్ళందరూ కలిసి ఏర్పాటు చేసుకున్నదే సంఘము, అది పిఎసిఎస్. దీంట్లో సభ్యత్వం తీసుకోవాలంటే ఏముండాలి? భూమి ఉన్న రైతులైనా ఉండొచ్చు, లేదా కౌలు రైతులైనా ఉండొచ్చు. వీళ్ళ ద్వారా సంఘం ఏర్పాటు చేస్తాము. అంటే ఇది ఒక మండలం పరిధి లోపల ఒక్క విలేజ్ కావచ్చు, లేదా కొన్ని ఒక ఐదు విలేజ్లు కావచ్చు, పది విలేజ్లు కావచ్చు, నలభై విలేజ్లు కావచ్చు, యాభై విలేజ్లు కావచ్చు. అయితే గతంలో ప్రభుత్వ ఆదేశాల అనుసారం ఒక మండలంలో ఒకే పిఎసిఎస్ ఉండాలనే కాన్సెప్ట్ తోటి అన్ని గ్రామాల రైతులను కలిపి ఒక మండల పిఎస్సిఎస్గా ఏర్పాటు చేయడం జరిగింది. అయితే దీనికి కొన్ని కొన్ని మండలాలలో పది పదిహేను విలేజ్లు ఉండొచ్చు, కొన్ని మండలాలలో నలభై యాభై విలేజ్లు కూడా ఉన్న సందర్భాలు ఉంటున్నాయి. సో అన్ని మండలాల నుండి అందరు రైతులను ఒకేసారి గుంపు చేయడం అనేది సాధ్యం కాదు కాబట్టి ఆయా మండల పరిధి లోపల డైరెక్టర్లు కొంతమంది రైతులను, అంటే పెద్ద విలేజ్ అయితే ఒక విలేజ్కి ఒక డైరెక్టర్, చిన్న విలేజ్లో అయితే మూడు నాలుగు విలేజ్లు కలిపి ఒక డైరెక్టర్. కాబట్టి ఆ విధంగా కొంతమంది డైరెక్టర్లు అనేది వాళ్ళు ఈ రైతులలో నుండే కొంతమంది డైరెక్టర్లు ఉంటారు. కొంతమంది ఎంపిక చేయబడిన రైతులలో నుండి కొంతమంది డైరెక్టర్లుగా పనిచేస్తారు. అయితే ఈ డైరెక్టర్ల నుండి మనకు ఎవరైనా మంచి వారిని చైర్మన్గా ఎన్నుకోవడం జరుగుతుంది. రైతులకు మేలు చేయగలుగుతాడు అని నమ్మిన వారిని చైర్మన్గా ఎన్నుకుంటారు. అయితే ఈ చైర్మన్ ఒక్కడే చేయలేడు కాబట్టి అతను ప్లస్ డైరెక్టర్లు కొంతమంది ఆ యొక్క మండల పరిస్థితిని బట్టి పది మంది, పదకొండు మంది కానీ, పదమూడు మంది కానీ, పంతొమ్మిది మంది కానీ ఆ విధంగా వారి విలేజ్ యొక్క జ రైతుల యొక్క జన సంఖ్యని బట్టి ఈ డైరెక్టర్లు ఉంటారు. వారికి ఒక హెడ్గా చైర్మన్ పనిచేస్తాడు. అయితే వీరు ఏం చేయాలంటే రైతుల కోసం పనిచేయాలి. రైతులు ఎవరు? వీరికి స్పెషల్గా ఏముండాలి, రైతులలో నుండి ఒక కొంత మెరుగైన రైతులను, కొంచెం అవగాహన ఉన్న వాళ్ళని డైరెక్టర్లుగా, వారిలో మెరుగైన వారిని చైర్మన్గా తీసుకుంటారు. ఇతను చైర్మన్ కానీ డైరెక్టర్లు కానీ కేవలం RAITHU మాత్రమే. ఈ రైతులకు ఎంత అయితే హక్కు ఉంటుందో ఈ డైరెక్టర్ కానీ చైర్మన్కు కానీ సమాన హక్కు ఉంటుంది అనేది ఒకసారి గమనించండి. అయితే వీరు రైతుల యొక్క ఆర్థిక అభివృద్ధికి, అంటే వారికి అభివృద్ధి జరగడానికి వీళ్ళు సహకరించాలి కాబట్టి వీరికి ఇవన్నిటివి కేవలం ఒక వీరికి జీతాలు లాంటివి ఏమి ఉండవు. కేవలం వీళ్ళు రైతుల కొరకు స్వయంగా వారంతటా వాళ్ళు పనిచేయాలి. ఎటువంటి జీతం తీసుకునే వాళ్ళు కాదు ఈ డైరెక్టర్లు కానీ చైర్మన్ కానీ. అయితే వీళ్ళు అప్పుడప్పుడు వచ్చిపోతుంటారు కాబట్టి ఎల్లకాలం అందుబాటులో ఉండేటందుకు వీరి కింద ఒక సీఈఓ అనేటోడు ఉంటాడు. సీఈఓ అనే వ్యక్తిని నియమించుకుంటారు. సీఈఓ ఒక్కడే వందల మంది వేల మంది రైతులకు పనిచేయలేడు కాబట్టి అతనికి కింద కొంతమంది సిబ్బంది, ఆఫీస్ సిబ్బంది ఉంటారు.
ఇది వ్యవస్థ నిర్మాణం. ఈ రైతులు ఏ మీద ఏ విధంగా అయితే డిసైడ్ అవుతారో వారి చైర్మన్లు పాటించాల్సి ఉంటుంది. చైర్మన్ చెప్పేది సీఈఓ వినాలి, సీఈఓ చెప్పేది కింద వాళ్ళ యొక్క సిబ్బంది పనిచేయాలి. అంటే ఇక్కడ మొత్తానికి కీలకం ఎవరంటే రైతులు. ఇది గుర్తుపెట్టుకోండి. ఇక పిఎస్సిఎస్లు ఏం చేయాలి అనేది ఒకసారి చూసుకున్నట్టయితే రైతులకు వారి యొక్క ఆర్థిక అవసరాలకు అనుగుణంగా రుణాలు ఇవ్వాలి. అది కూడా వీలైనంత తక్కువ వడ్డీకి రుణ సౌకర్యం రైతులకు కల్పించాలి. ఆ సంఘంలో ఉన్న ప్రతి రైతుకు వీలైనంత వరకు అవకాశం కల్పించాలి. ఇక నెక్స్ట్ వచ్చేసి సన్న చిన్నకారు రైతులకు సాంకేతికతను అలాగే మిషనరీలను అందుబాటులోకి తీసుకురావాలి. ఇక నెక్స్ట్ వచ్చేసి రైతులు వ్యవసాయంతో పాటు అనుబంధానికి ఇంకేమైనా కార్యకలాపాలు చేయాలనుకుంటే వారికి అవసరమైన తగినంత రుణం వారి ఎలిజిబిలిటీ ఉన్నంతగా రుణం అందించడానికి సహకరించాలి. అయితే ఈ పిఎస్సిఎస్ సహకారం ఏ విధంగా ఉండాలి, వాళ్ళు అందించే సేవలు ఏంటి అనేది ఒకసారి చూసుకున్నట్టయితే వీళ్ళు కీలకంగా మూడు రకాలుగా రుణాలు అనేటివి రైతులకు అందుబాటులోకి తీసుకొస్తారండి. అదొకటి షార్ట్ టర్మ్ లోన్, అలాగే మీడియం టర్మ్ లోన్, అలాగే లాంగ్ టర్మ్ లోన్. అంటే దీన్ని ఎల్టీ లోన్ అని తెలివిగా వాడుతుంటారు. చాలా మందికి ఎల్టీ లోన్ ఎల్టీ లోన్ అంటుంటారు రైతులు, కానీ ఎల్టీ లోన్ అంటే ఏంటో కూడా చాలా మంది తెలియదు. ఎల్టీ లోన్ అంటే లాంగ్ టర్మ్ లోన్, అంటే ఎక్కువ సమయం కొరకు ఇచ్చే రుణాలు అన్నట్టు. ఇక షార్ట్ టర్మ్ లోన్ అంటే పంట కొరకు ఇచ్చే రుణాలు, షార్ట్ టర్మ్ ఆరు నెలలు లేదా వన్ ఇయర్ లోపల ఇచ్చే రుణాలు. మీడియం టర్మ్ లోన్ కొంత వ్యవధి ఒక వన్ ఇయర్ టూ ఇయర్స్ వరకు లోపల పూర్తి చేయాల్సి ఉంటుంది. లాంగ్ టర్మ్ లోన్ ఐదేళ్ళు లేదా పదేళ్ళు ఏడేళ్ళు ఆ విధంగా కొంత అధిక వ్యవధితోటి ఇచ్చే రుణాలు ఉన్నాయి. ఇక ఈ విధంగా పిఎస్సిఎస్లు ఏం చేయాలనేది ఒకసారి చూసుకుంటే రైతులకు పలు రకాలుగా సేవలు అందించడానికి అవకాశం ఉంటుంది. వీళ్ళు ముఖ్యంగా రైతులకు మూడు రకాలుగా రుణాలు అందిస్తారు. Short term loan, medium term loan, long term loan. దీన్ని ఎల్టీ లోన్ అని కూడా అంటారు. అయితే వీటి ద్వారా వీరు ఎటువంటి సర్వీసులు అందించేటందుకు అవకాశం ఉందనేది ఒకసారి చూసుకున్నట్టయితే వీరు విత్తనాలను సరఫరా చేయడం కానీ, లేదా పురుగు మందుల సరఫరా చేయడం కానీ, అదేవిధంగా ఎరువులను సరఫరా చేయడం కానీ, ఇట్లాంటివి వీలైనంత తక్కువ ధరకు రైతులకు అందుబాటులో ఉంచే విధంగా చూడాలి. అంతేకాకుండా వీళ్ళు రుణాలను రైతులకు ఎల్లకాలం అందుబాటులో ఉండేటట్టుగా చూడాలి. వీళ్లకు రైతుల యొక్క ధాన్యాన్ని కొనుగోలు చేయడము, అలాగే గోదాముల నిర్వహణ చేపట్టాల్సి ఉంటుంది. ట్రాక్టర్ రుణాలు, గృహ రుణాలు, అలాగే ఎడ్యుకేషన్ లోన్స్ కానీ, పోల్ట్రీ ఫామ్ రుణాలు కానీ, డైరీ రుణాలు కానీ ఇవ్వాల్సి ఉంటుంది. అలాగే రైతులకు అవసరమైన మిషనరీల కొనుగోలు కోసం రుణాలు, లేదా వారికి రెంట్ కోసం కొన్ని పెద్ద ఎక్కువ కాస్ట్తో అయ్యేవి రెంట్కు కూడా అందుబాటులో పెట్టేయడానికి అవకాశం ఉంటుంది. సో ఈ విధంగా రకరకాల సేవలు మనకు పిఎస్సిఎస్ల ద్వారా అందుకోవడానికి అవకాశం ఉంటుంది. ఆ కార్యకలాపాల ద్వారా వచ్చిన ఆదాయాన్ని రైతులు అందరూ, ఆ సంఘంలో ఎంతమంది అయితే రైతులు ఉంటారో వాళ్ళందరికీ సమాన స్థాయి లోపల భాగంగా కూడా వారికి లబ్ధి జరుగుతుంది. అయితే ప్రస్తుతం పిఎస్సిఎస్ల లోపల ఏం జరుగుతుంది అనేది ఒకసారి చూసుకుంటే ఇందాక చెప్పిందంతా వాళ్ళు ఏం చేయాలి, వాళ్ళ యొక్క లక్ష్యం ఏంటి, ఏ ఏ విధంగా రైతులకు సేవలు అందించాలి, ఏ ఎన్ని రకాలుగా రుణాలు అందుబాటులో ఉంచాలి, ఏంటి ఏంటివి అందుబాటులో ఉంచాలి అనేది మనం చూసుకున్నాము. అయితే ఇప్పుడు అసలు వాస్తవంగా వారు చేయాల్సిన పని చేస్తున్నారా, చేస్తే ఏ విధంగా చేస్తున్నారు, ఇప్పుడు ఏం జరుగుతుంది అసలు పిఎసిఎస్ సంఘాల లోపల అనేది ఒకసారి చూసుకున్నట్టయితే దాదాపుగా చాలా జిల్లాల లోపల మనము పత్రికలలో కానీ టీవీలలో కానీ లేదా ఇతర సమాచార మాధ్యమాల ద్వారా చూస్తూ గమనించున్న గమనిస్తున్నది కానీ లేదా మన పరిసర ప్రాంతాలలో ఉన్న పిఎస్సిఎస్ల యొక్క పరిస్థితిని కనుక ఒకసారి గమనించినట్టయితే చాలా ఘోరంగా ఉన్నాయి మన పిఎసిఎస్ సంఘాలు. అయితే వీటిలల్లో వీరు పిఎస్సిఎస్లో ఉండే వాళ్ళందరూ కూడా కేవలం కేవలం రైతులు మాత్రమేనండి. అయితే రైతులు ఉండాల్సిన చోట రాజకీయ నాయకులు వచ్చి చేరిపోతున్నారు. దాని ద్వారా ఆ పార్టీ ఈ పార్టీ అంటూ కుమ్ములాటలు మొదలవుతున్నాయి. ఆ కుమ్ములాటల్లో రైతులను పట్టించుకునేటవాడే లేకుండా పోతున్నాడు. అదే అదనుగా సంఘాల లోపల అవినీతి చోటు చేసుకుంటుంది. అవినీతిని ఆ అవినీతిని గుర్తించలేకపోతున్నారు రైతులు, సాధారణ రైతులు. గుర్తించిన వారు ఎవరైనా క్వశ్చన్ చేయగలిగినారంటే వారికి ఎంతో కొంత ముట్ట చెప్పడమా లేదా సామధాన భేద దండోపాయాలను ఉపయోగించి వారిని మేనేజ్ చేసుకుంటూ వస్తున్నారు. పిఎస్సిఎస్ డైరెక్టర్లు కానీ, చైర్మన్ కానీ, సీఈఓ కానీ, ఇతర సిబ్బంది కానీ తలా పిడికెడు అన్నట్టుగా అందరూ పంచుకు తింటున్న సందర్భాలు ఉంటున్నాయి. దీన్ని పర్యవేక్షించవలసిన అధికారులు కూడా చూసి చూడనట్టు ఉంటున్నారు. అయితే దీనిపైన వస్తున్న విమర్శలు ఏంటంటే వీటిలో వీటిలల్లో ఏం జరిగేది దాదాపుగా వారికి చాలా ఇన్ఫర్మేషన్ వాళ్ళ దగ్గర ఉంటుంది. అయినప్పటికీ వాళ్ళు చర్యలు తీసుకోకపోవడానికి కారణం ఏంటనేది చూసుకున్నట్టయితే చాలా మండలాలలో కానీ జిల్లాలలో కానీ ఉన్నతాధికారుల ఉన్నత స్థాయి అధికారులకు తెలిసే జరుగుతుంది. అయినా వాళ్ళు పట్టించుకోకపోవడానికి ఎంతో కొంత ముడుతుండడమే వారిపై చర్యలు తీసుకోకపోవడానికి కారణం అనేది మనకు కారణం అనే ఆరోపణలు చాలా బలంగా వినిపిస్తున్నాయి. అంతేకాకుండా పర్యవేక్షించవలసిన ఇతర అధికారులు తమ పార్టీ వాడేలే తింటే తినని అన్నట్టుగా వ్యవహరిస్తున్నట్టుగా తెలుస్తుంది. అపోజిట్ వాళ్ళు ఏంటంటే ఈరోజు ఇతను పోతే రేపు నాకు అవకాశం రావచ్చు, నేను కూడా తినొచ్చులే అనేది అతని అభిప్రాయంగా ఉంటుంది. సో మొత్తంగా దీని లోపల రాజకీయ వ్యవస్థ చొరవబడి రైతులు నష్టపోతున్నారు. అది ఇంత ఎంత అంటే కోట్లలో నష్టపోతున్నారు. అది ఆ సంఘం దీనివల్ల సంఘం చాలా సంఘాలు కూడా దీని ద్వారా మూతపడే నష్టపోయి మూతపడే స్టేజ్కి చేరుకున్నాయి ఇప్పటికే. అయితే వీటిని బాగు చేయడానికి అవకాశం లేదా అంటే ఈ సంఘాలను ఏం చేస్తే రైతులకు మేలు జరుగుతుంది అనేది ఫైనల్గా మనం ఆలోచన చేసినట్టయితే అసలు రాజకీయ వ్యవస్థ లోపల ఈ సంఘాలు ఉండడం అనేది సమంజసం కాదు. ఈ పిఎస్సిఎస్లను పూర్తిగా ప్రక్షాళన చేసి రాజకీయాలకు ఈ సంఘానికి ఎటువంటి సంబంధం లేకుండా చేయగలగాలి. కేవలం ఈ సంఘం లోపల రైతులు మాత్రమే ఉండాలి, రైతులకు మాత్రమే మేలు జరిగే నిర్ణయాలు తీసుకునబడాలి. రైతులకు ఏ అవసరమో అవి స్వేచ్ఛగా పారదర్శకంగా జరిగేటట్టుగా చూడాలి. రైతులు ప్రధానంగా విషయ పరిజ్ఞానం పెంచుకోవాలి. సంఘంలో ఏం జరుగుతుంది, ఎవరి పొజిషన్ ఏంటి, ఎవడు ఏం చేస్తున్నాడు అనేది ఫస్ట్ తెలుసుకోవాలి. ఆ తెలుసుకున్నప్పుడే ప్రశ్నించే తత్వం అలవడుతుంది. ప్రశ్నించినప్పుడే ఎదుటోడు తప్పు చేయకుండా ఉంటాడు. కాబట్టి ఈ విధంగా ప్రతి ఒక్క రైతు గమనించవలసిన విషయం ఇది. ప్రధానంగా ఈ ప్రశ్నించలేని తత్వం వల్లనే వాళ్ళు రకరకాలుగా మోసం చేస్తున్నారు. అయితే ఎన్ని రకాలుగా మోసం చేస్తున్నారు, ఏమేమి మోసం చేస్తున్నారు అనేది కూడా మనము గత రెండు మూడు వీడియోలలో క్షుణ్ణంగా చెప్పడం జరిగింది. ఒకసారి మనం పరిశీలించినట్టయితే పిఎస్సిఎస్ల లోపల ఎటువంటి మోసాలు జరుగుతున్నాయి అనేది కూడా మీరు ఒకసారి చూసుకోవచ్చు. ఇక సంఘంలో ఎవడైనా తప్పు చేసినట్టయితే వాళ్ళని ఎంబడి తొలగించాలి. అది డైరెక్టర్ కావచ్చు, చైర్మన్ కావచ్చు, సీఈఓ కావచ్చు, లేదా కింది స్థాయి సిబ్బంది కావచ్చు, ఎవడైనా సరే ఒకటే రూల్, వాడిని ముందు పీకేసి వాడు ఎంత తిన్నాడో అంత కక్కించగలగాలి. అప్పుడే ఈ వ్యవస్థ అనేది పారదర్శకంగా మారి రైతులకు మేలు జరుగుతుంది. వారి యొక్క లక్ష్యం కానీ ఉద్దేశం కానీ నెరవేరేటందుకు అవకాశం ఉంటుంది. సో ఈ విధంగా చేయలేకపోయినట్టయితే రైతులకు ఈ సంఘం ద్వారా ఎటువంటి ఉపయోగం లేదు. ఈ సంఘం ఉన్నా ఒకటే, లేకున్నా ఒకటే. కాబట్టి ఈ సంఘాన్ని, పిఎస్ఎస్ సంఘాన్ని పారదర్శకంగా ఉపయోగించుకోవాలని కోరుకుంటూ, ఇటువంటి మరెన్నో వీడియోలు మన ఛానల్లో వస్తాయి కాబట్టి దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా ఈ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయడం మర్చిపోకండి. Thank you అండి, thank you very much. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం.